మెడమప్పాడు అలాగే నా పిసిను నా ఇస్టులు నా ఇస్టుడు నా మాన్ అంటే రాష్ట్రం అంతా కూడా కాష్టాలో మార్చేశాడు మధ్యపాన నిషేధం అన్నాడు అలాగే పేదల యొక్క అన్నపానీయాల మొత్తం తన మద్యపాన వ్యాపారంలో ముంచేశాడు అలాగే జగన్ అన్నూ జలగంలా పీడిస్తున్నాడు అలాగే మావాయినంటూ మన మనోభావాలను తగలబెట్టాడు అలాగే అబ్బా తాతల నోటికాడ్ బొబ్బలాగేసుకున్నాడు అలాగే లవర్ నవర్తాలంటూ మన నడువులన్నీ తీశాడు అలాగే నేనున్నానంటూ నువ్వు నువ్వు ఉంటే ఎంత కురతో దుర్మార్గం దగా మోసం ఉంటుందో నిరూపించాడు అలాగే మరి దళితులకు అండగా ఉంటారని చెప్పి వాళ్ళ చావులతో తన కేకలు ఆరుపుకున్నాడు తన ఆకలి కేకలు ఆర్పుకున్నాడు అలాగే నాక ఆకచల్లలు నా అన్నదమ్ములంటూ అంటూ ఆక చెల్ల ఆలోనే వాటాడుగుతున్నాడు అలాగే నా ఆడపడుచులంటూ వాడు ఉసురు పోసుకుంటున్నాడు అమరావతి రైతుల బెతుకులు రక్తపుగా చేసే మార్చాడు అలాగే నా ముఖ్యమంత్రిని అంటూ కంత్రి పాలన చేస్తున్నాడు అలాగే నాయకుడిని అంటూ నయ ఉంచుకుంట మారాడు ఇలా అలాగే మన ఈ రాష్ట్రం ఇంకా వందేళ్ల వరకు ప్రజలకు దొరకకుండా ఈ యొక్క ఇసుకపాత్రాడు అలాగే మన ఈ యొక్క జై బ్రాండ్ ఈ జీప్ లిక్కర్ పేరుతో జై బ్రాండ్ మధ్యాన్ని తీసుకొచ్చి లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నాడు అలాగే అలాగే మనం చూస్తే మన ఈ యొక్క ఎవరైతే ఈ డాక్టర్ సుధాకర్ మరి యొక్క కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో మాస్క్ అడిగినందుకు అతని మానసిక క్షోభకు గురి చేసి అతని బలన మరడానికి కారు కూడా అయ్యాడు అలాగే ఈ జడ్జి రామకృష్ణ గారు ఆయన మీద ఎన్నో అభియోగాలు మోపి కేసులు పెట్టి మరి ఆయన్ని మానసికంగా శోభ పెట్టాడు అలాగే ఈ యొక్క ప్రభుత్వం యొక్క విధానాన్ని ప్రశ్నిస్తే పేద ఎస్సీలకి చేయించాడు అలాగే వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడైన కార్ డ్రైవర్ని హత్య చేసి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేశాడు అలాగే ఈ యొక్క రాజధాని గురించి ఎవరిన ఉద్యమిస్తే నాయకులు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం ఇలాంటి చాలా చేశాడు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు మరి ఒక దళిత విద్యార్థులకు వాళ్ళకి సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళకి జీవన ఉపాధి కల్పించింది మన తెలుగుదేశం అలాగే ఈ యొక్క దళిత యువ పారిశ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక కోటి రూపాయల దాకా రుణాలు ఇచ్చింది మన తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ మొత్తం వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేస్తాడు ఇవాళ ఏదైతే మనం పెట్టామో ఈ అంబేద్కర్ విదేశీ విద్య దాని పేరు కూడా మార్చేశాడు తన పేరు పెట్టుకున్నాడు జగన్ విదేశీ విద్య అని దాని తర్వాత ఇష్టం వచ్చినట్టు తను ఎలా అనుకుంటే అలాగే రాజ్యాన్ని వెళ్తున్నాడు రాజ్యం అనుకుంటున్నాడు రాష్ట్రం అనుకోవట్లేదు ఒక నియంత్రు ఒక నియంతృత్వ పాలన జరుగుతుంది మన రాష్ట్రంలో రేపు తెలుగుదేశం పార్టీ వచ్చాక మళ్ళీ అధికారులోకి ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విషయం ఏది ఉందో అమలు చేస్తాం అలాగే ఈ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ దళితులకు అందిస్తాము అలాగే ప్రతి ఒక్క పేద ఎస్ కుటుంబానికి రెండు ఎకరాలు కొనుగోలు భూమి అయితేనేమి అలాగే సివిల్ స్టడీస్కి వెళ్లేవాడు కోసం వాళ్ళకి ఫ్రీగా కోచింగ్ ఇస్తామని ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటున్నాను